ఫ్రెండ్స్, ఇది secundrabadలోని mahankali temple పక్కన వెంకటరమణ కట్టుగాజుల షాప్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ 3.5 తులాల తాళీ చైన్కు ఇక్కడ తులం గోల్డ్ రేట్ తీసుకొనే ఇస్తారు. మరి అంటే 12 గ్రామ్స్లో మనకి తాళీ చైన్ వచ్చేస్తుంది. ఇంత తక్కువలో మనకి ఎక్కడైనా దొరుకుతుందా మరి గోల్డ్? సో ఇక్కడ venkataramana kattugajulu and jwelleryలో మనకి చాలా తక్కువ గోల్డ్లోనే మనకి తాళి చైన్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, నల్ల పూసల గొలుసులు ఇంకా మనకి క్లియర్గా కావాలంటే వాళ్ళే ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు. మేము ఒక గొలుసు అయితే తీసుకున్నాము, దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మీరు చూడండి, నచ్చితే మీరు కూడా వెళ్ళండి. ఇక్కడ ఫోన్ నెంబర్ అయితే స్క్రోలింగ్ అవుతుంది, దానికి కాల్ చేయండి. ఇంకా మీకు ఫుల్ అడ్రస్ అయితే నేను ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు వెళ్ళాలనుకుంటే చెక్ చేసుకొని వెళ్ళండి. మా ప్రసన్న అయితే డబ్బులు లెక్క పెట్టిస్తుంది, మేమైతే ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటున్నాం. అంతేనా? 10,000 ఇచ్చినావా?
ఇది 3 తులాలు అంటే ఇది ఈ venkataramana kattugajulu అంటే లోపలంతా కాపర్ వస్తుంది, పైన అంతా గోల్డ్ షీట్ వస్తుంది. ఇది వచ్చేసి పర్టికులర్గా 7 గ్రామ్స్ గోల్డ్ అనేది దీని పైన వేస్తామండి. పైన ఏదైతే గోల్డ్ పట్టిందో మనం కేవలం దాని కాస్టే తీసుకుంటాం. ఇప్పుడు ఈ లాకెట్తో కలిపి ఇది ఇలా 7 గ్రాములు అండి. అదే లాకెట్ లేకుండా మీకు కావాలంటే ఇది 5 గ్రాములు అయిపోద్ది. 5 గ్రాములు అంటే ఈ రోజు రేటు ప్రకారం మీకు 38,000 పడుతుందండి. 7 గ్రాములు అయితే కనుక మీకు 54,000 పడుతుందండి. ఇది మీరు ఇది వన్స్ మా దగ్గర తీసుకున్న తర్వాత దీనికి మేము కొన్న వెంటనే మీకు GST bill ఇస్తామండి. Life time warranty. మీరు ఎన్నాళ్ళు వాడుకున్నా సరే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది రాదు. ఒకవేళ మీకు ఏదైనా సరే దీనివల్ల ఇబ్బంది కలిగినా తెగినా ఏదైనా అయినా సరే మీకు వారంటీ అన్నది ఫ్రీగా సర్వీస్ చేస్తామండి. ఎన్నిసార్లు వచ్చినా మీరు ఇలా వాడుకున్నంతకాలం వాడుకొని మీరు వద్దు అనుకుంటే కనుక మీరు నాకు ఎన్ని గ్రాములు అయితే డబ్బులు ఇచ్చారో దాంట్లో హాఫ్ గ్రామ్స్ అండి. అంటే 24 క్యారెట్స్ ఆ రోజు ఎంత ఉందో, 10,000 ఉన్నా 12,000 ఉన్నా 15,000 ఉన్నా ఆ రోజు రేటు ప్రకారం మీకు డబ్బులు అనేది రిటర్న్ ఇచ్చేయబడుతుందండి. కాబట్టి మీకు చాలా వీలుగా వచ్చే గొలుసులండి ఇవి. తప్పకుండా బాగుంటే తీసుకోండి.
ఒక్కటండి. ఇప్పుడు అది టోటల్ వెయిట్ ఎంత అండి గొలుసు?
ఇది టోటల్ వెయిట్ వచ్చి మేడం 30 గ్రాముల 100 మిల్లీస్ అండి. అంటే 3 తులాలు. అంటే 3 తులాలు అంటే ఈ రోజున రేటు ప్రకారం మీకు 2,50,000 అవుతుందండి.
3 తులాలు. అవును.
మా కాన్సెప్ట్ ఏంటంటే మీరు 2,50,000 రూపాయలు పెట్టకుండా మీకు దీనికి 2,50,000 రూపాయలు పెట్టి ఈరోజు మనం ఆర్నమెంట్ చేయించుకోవాలనుకుంటే మీకు అయ్యే వేస్టేజ్ ఖర్చు ఉంటుంది కదండి, గోల్డ్లో వేస్టేజ్ ఖర్చు. అంటే 24 22 ఆర్నమెంట్లో కన్వర్ట్ చేసి మీకు అయ్యే ఐటమ్ ఏదైతే ఉంటుందో వేస్టేజ్.
ఇప్పుడు గోల్డ్ ఎంత ఉంది దీంట్లో?
ఇది దీంట్లో గోల్డ్ వచ్చేసి మీకు 7 గ్రాములు ఉంటుందండి.
7 గ్రాముల గోల్డ్ ఉందండి.
7 గ్రాముల కాస్ట్ తీసుకుంటామండి.
ఓకే. అంటే ఇది కోటింగ్ చేస్తారా అండి పైన?
కోటింగ్ కాదండి, ఇది షీటింగ్ అండి.
షీటింగ్.
షీటింగ్ అంటే లోపలంతా కాపర్ వస్తుందండి, పైన అంతా కూడా 24 క్యారెట్స్ ప్యూర్ గోల్డ్ షీట్ వేసి దాని మీద అంతా వర్క్ అనేది జరుగుతుంది. కోటింగ్ అన్నా పోతున్నా ఊడిపోతుంది తప్ప మీకు షీటింగ్ అన్నది ఊడదు. కాబట్టి మీకు లైఫ్ టైం, మేము లైఫ్ టైం వారంటీ ఇస్తున్నామండి, అందుకే ఇస్తున్నాం కదండి.
అది అంటే బ్లాక్ కాదు, గ్యారంటీ కాదు, అవ్వదు.
అసలు ఏం అవ్వదండి. ఒకవేళ బై ఇన్ కేస్ మీ చర్మం వల్ల ఏమైనా పడకుండా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే మా దగ్గర అది సర్వీస్ చేసి ఇచ్చే విధానం మా దగ్గర ఉందండి. అలా మీరు ఎన్నిసార్లు వచ్చినా సరే మేము ఎటువంటి రూపాయి తీసుకోకుండా సర్వీస్ అన్నది చేస్తాం.
ఓకే.